Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల యొక్క గమనము, గ్రహాల సంయోగం ద్వాదశ రాశుల వారి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఇక జ్యోతిష శాస్త్రంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహంగా భావించి నిదానంగా సంచరించే గ్రహంగా భావించే శనిదేవుడు రెండున్నర ఏళ్ళకు ఒకసారి తన రాశిని మార్చుకోబోతూ ఉన్నాడు. కర్మలకు అధిపతిగా భావించే శనిదేవుడు అన్ని రాశుల వారి జీవితాలపైన కూడా తనదైన మార్కు చూపిస్తూ ఉంటాడు. అటువంటి శనిదేవుడు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. త్వరలోనే శని తిరోగమన సంచారం చేయబోతూ ఉన్నాడు. జూలై పదమూడవ తేదీన శని తిరోగమన సంచారాన్ని ప్రారంభిస్తాడు. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు తిరోగమనం చేస్తాడు. శని తిరోగమనం కారణంగా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కన్యరాశి వారు. మీనరాశిలో శనిగ్రహ తిరోగమన సంచారం కన్యరాశి వారు శుభఫలితాలు ఇస్తుంది. కన్యరాశి జాతకుల యొక్క సమయంలో ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఈ యొక్క సమయంలో కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్యరాశి జాతకులకు జీవిత భాగస్వామి సంతోషంగా ఉంటారు. ఇది ఆర్థిక పురోగతి కలిగించే సమయము. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు శని తిరోగమన సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి జాతకుల యొక్క సమయంలో ఏ పని చేసినా శుభాలు జరుగుతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. ఆర్థికంగా ఈ సమయంలో ఈ సమయంలో మకర రాశి జాతకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. విద్యార్థులకు ఈ సమయంలో చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలిగి రాబోతూ ఉన్నాయి. చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి, వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా కలిసి రాబోతుంది. మీనరాశి వారికి కూడా ఇది ఒక శుభ సమయము. శని శని శిరోగమనత కారణంగా అద్భుతంగా కలిసి రాబోతుంది. అదృష్టాన్ని తీసుకురాబోతుంది. అదైనటువంటి గ్రహాల కలయికేంద్రి అదృష్టానికి కారణము. విదేశాల్లో ఉద్యోగం, వ్యాపారాలు చేసేవారు శుభప్రదంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. జీవితంలో అనువైనటువంటి యోగాలు వస్తాయి. ఈ రాశి వారికి కెరీర్ పురోగతి ఉంటుంది. విజయాలు సాధించే అవకాశం ఉంది. ఈ రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయము. వీడియో లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.